ఓం నమో వెంకటేశయ పాకిస్తాన్ కు భారత్ కు యుద్ధం వస్తుందా రాదా అనే ప్రశ్న చాలా మందికి ఉండింది సో రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఉగాదికి పది రోజుల ముందుగా నేను ఒక వీడియోలో ఒక ఇంటర్వ్యూలో నేను చెప్పడం జరిగింది ఆ వీడియోను ఒక్కసారి మనం చూద్దాం దేశాల మధ్యన గొడవలు అవ్వచ్చు ముఖ్యమంత్రుల మధ్యన గొడవలు అవ్వచ్చు యుద్ధ వాతావరణం అవ్వచ్చు యుద్ధమే జరగవచ్చు పాకిస్తాన్ కు మనకు యుద్ధమే జరగవచ్చు చూశారు కదా నాకు తెలిసి ఇంత క్లియర్ గా చెప్పింది నేను ఒక్కడినే పాకిస్తాన్కు ఇండియాకు యుద్ధం వస్తుంది యుద్ధ వాతావరణం ఉంటుంది షష్టగ్రహ కూటమి వల్ల అని చెప్పడం జరిగింది సో ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అంటే ఈ నెల ముప్పై రెండు వేల ఇరవై ఐదు ముప్పైవ తేదీ నుండి మే ముప్పైవ తేదీ నుండి మహాభారత కాలంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క కూటమి ఏర్పడుతుంది అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు సో దాని సంగతి ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం విశ్లేషిద్దాం సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఇది ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక రాహువు కేతువు మధ్యలో శుక్ర శని రవి బుధులు చంద్ర గురువులు కుజుడు కేతువు సో ఓవరాల్గా తీసుకుంటే మీరు అబ్జర్వ్ చేయండి కాంబినేషన్ ఎలా విచిత్రంగా ఉందో శుక్రుడు శని జనరల్గా శుక్రుడు శని అనేటువంటిది దయాదులకు సంబంధించి అంటే పాలివాన్లకు సంబంధించినటువంటి యుద్ధాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి రవి బుధులు అంటే పొలిటికల్గా విపరీతమైనటువంటి సంచలనాలు నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి చంద్రగురువులు అంటే చంద్రుడు జనరల్గా మనక్కారకుడు ఈ మనకారకుడి వల్ల సా చాలా పెను సంచలనాలు జరిగేటువంటి అవకాశాలు మనకు మిథుడంలో చంద్ర గురువులు కాంబినేషన్ అనేది కనిపిస్తా ఉంది ఒకవేళ మిగిలింది చూసుకుంటే కేతు పక్కనే కుజుడు రాహు పక్కనే శుక్ర శని కాంబినేషను అనేటువంటిది కనిపిస్తా ఉంది మరీ ముఖ్యంగా మీనరాశిలో రాహు మనకు మీనరాశిలో శనిశుక్రుల కలయిక ఇక్కడ కనిపిస్తుంది మీనరాశిలో రాశిలో శని శుక్రుల కలయిక అనేది చాలా డేంజరస్ పరిస్థితి ఇక అన్నిటికంటే అతి ముఖ్యమైనటువంటి కొన్ని విశేషాలు నేను చెప్పదలుచుకున్నా బార్హస్పత్య మానము ప్రకారము మనకు చాంద్రమానము సౌరమానము అని ఎలాగైతే ఉంటుందో అలాగే బార్హస్పత్య మానము అని ఒక మానం ఉంటుంది దాని ప్రకారంగా తీసుకున్నట్లయితే ఈ నెల అంటే మే పదిహేడవ తేదీ నుండి ఎనిమిది సంవత్సరాల పాటు గురువు అతిచారంలోకి వెళ్తా ఉన్నాడు సో గురువు అతిచారంలోకి వెళ్ళడం అనేటువంటిది చాలా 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 సంచలనాత్మకమైనటువంటి విషయము దాంట్లో ముఖ్యమైనటువంటివి రెండు ఫేజులుగా మనం భావించాల్సి ఉంటుంది సో మొదటి ఫేజ్ వచ్చి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది అండ్ రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై రెండు సో ఈ రెండు భాగాలను మనం గమనించాల్సి ఉంటుంది అంటే రెండు వేల ఇరవై ఐదు మే నుండి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఒక పీరియడ్ రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై రెండు వరకు ఒక పీరియడ్ అలాగే ఈ సంవత్సరము బార్హత్ బార్హస్పత్యమానం ప్రకారం గురువు అతిచారము అలాగే షష్టగ్రహ కూటమి కాంబినేషను అలాగే మనం ఏదైతే అనుకుంటున్నామో మహాభారత యుద్ధ సమయంలో ఉన్నటువంటి గ్రహాల కలయిక అన్నిటికంటే ముఖ్యము మహాభారత యుద్ధం దేనికోసం జరిగింది అంటే ఐదు గ్రామాల కోసం జరిగింది రాజ్యము ఇచ్చివేసిన తర్వాత కూడా కౌరవులకు ఆ ఐదు గ్రామాల కోసము అనేటువంటిది మళ్ళీ కౌరవులు పాండవులను మేము ఐదు గ్రామాలు ఇవ్వము అనేటువంటి విషయంలో గొడవ జరిగింది మరి సేమ్ యాసిటిస్గా ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది అంటే పాక్ ఆక్రమిత కాశ్మీరు లేదా మనము మనము మన దేశంలో ఉన్నటువంటి కాశ్మీరు అంటే ఈ యొక్క గ్రామాలు అంటామా లేదా సిటీ అంటామా మొత్తం మీద భూమి కోసం జరుగుతున్నటువంటి గొడవ మన భారతంలో కూడా భూమి కోసమే మహాభారతం అనేటువంటిది భూమి కోసమే మొత్తం గొడవ జరిగింది అలాగే ఇప్పుడు కూడా భూమి కోసం జరుగుతున్నటువంటి ఈ గొడవ చిలికి చిలికి ఎక్కడికో దారితీసేటువంటి ప్రయా పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి అదే సేమ్ గ్రహాల కలయిక ఇప్పుడు అదే గ్రహాల కలయిక అనేటువంటిది మేలో ఏర్పడబోతూ ఉంది సో ఇప్పుడు జరుగుతున్నటువంటి గొడవ కాశ్మీర్ కోసం జరగబోతూ ఉంది అలాగే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయము ప్రస్తుతం మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి యొక్క నక్షత్రం అనురాధ నక్షత్రము అలాగే ఆయనది వృచ్చిక రాశి అలాగే పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఆరుద్ర నక్షత్రము మిథున రాశి సో మిథునము వృచికాన్ని కనుక తీసుకున్నట్లయితే షష్టాష్టకాలు అవుతాయి మిథునం నుండి వృక్షికానికి ఆరు అలాగే వృచికం నుండి మిథునానికి ఎనిమిది సో ఇట్ ఈస్ కాల్డ్ షష్టాష్టక దోషము ఆరు ఈస్టు ఎనిమిది నేను ఎప్పుడూ రెగ్యులర్గా చెప్తా ఉంటాను ఎన్ని రోజులు రానటువంటి యుద్ధము ఎన్ని రోజులు రానటువంటి గొడవ ఇప్పుడే ఎందుకు వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి అయినటువంటి పాకిస్తాన్ ప్రధానమంత్రి అయినటువంటి షెహబాజ్ షరీఫ్ ఆరుద్ర నక్షత్రం తర్వాతనే ఒక్కసారిగా భారత్కు పాక్కు మధ్య సంబంధాలు అనేటువంటివి దెబ్బతిన్నాయి అలాగే ఉద్రిక్త వాతావరణం అనేటువంటిది కనిపిస్తూ ఉంది సో దీని యొక్క కలయిక షష్టగ్రహ కూటమి యొక్క కలయిక అలాగే షష్టాష్టక దోషము ఎవరికైతే నరేంద్ర మోడీ గారికి అలాగే షేబా షరీఫ్ ఇద్దరు ప్రధానమంత్రులకు మిథున రాశి వృశ్చిక రాశికి షష్టాష్టక దోషమున్న కారణం చేత షష్టాష్టక దోషం అంటే ఎప్పుడూ ఇద్దరికి పడనటువంటి పరిస్థితి పాలల్లో ఉప్పు వేసిన మాదిరిగా పాలల్లో ఉప్పు వేస్తే విరిగిపోతాయి అలాగే కాంబినేషన్ అనేటువంటిది వెరీ డేంజరస్ కాంబినేషను గొడవలకు దిగేటువంటి కాంబినేషను చాలా డేంజరస్ కాంబినేషన్ అనేటువంటిది గుర్తుంచుకోవాల్సింది అలాగే సో ఓవరాల్ గా కనుక తీసుకున్నట్లయితే మరి ఏం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై రెండు వరకు పాకిస్తాన్ అనేటువంటిది ఎనభై శాతం నాశనం అవుతుంది అండర్లైన్ చేసుకోండి రెండు వేల ముప్పై రెండు లోపు సో ఈరోజు రేపు అని నేను చెప్పాను రెండు వేల ముప్పై రెండు లోపు ఎందుకంటే మనము ప్రస్తుత మహాభారత కాలంలో ఉన్నటువంటి యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి గ్రహాల కలయికను కనుక తీసుకున్నట్లయితే అదే కలయిక ఇప్పుడు దాని కారణం చేత దీని యొక్క రిజల్ట్స్ అనేటువంటిది పాకిస్తాన్ ను ఎనభై శాతం నాశనం చేసేటువంటి అవకాశం ఉంటుంది అండర్లైన్ పాకిస్తాన్ ఎయిటీ పర్సెంట్ వరకు డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది ఎయిటీ పర్సెంట్ నాశనం అయ్యే అవకాశం ఉంటుంది ఇది ఒకటే కాకుండా యుద్ధానికి సంబంధించే కాకుండా సో ప్రపంచవ్యాప్తంగా చాలా సంచలనాలు ఉంటాయి అతి ముఖ్యమైనటువంటి పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద సినిమా నటులు వాళ్ళ మరణం అనేటువంటి సంభవించే అవకాశం ఉంది అలాగే ఇతర దేశాల్లో కూడా యుద్ధ వాతావరణం ఉంటుంది ఆర్థిక మాంద్యం ప్రపంచాన్ని అతలాకుతలం చేసే అవకాశం ఉంది ప్రకృతి వైపరీత్యాలు చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి భూకంపాలు కానీ సునామీలు కానీ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి